హలో అందరికీ, welcome back to our channel. నేను మీ విక్రి క్రిస్టియన్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే మా చెల్లి అయితే వచ్చేసింది. కొంచెం పర్సనల్ పని మీద వచ్చిందనమాట. ఇంకా ఇవాళ అయితే ఇక్కడ ఉంటుంది. ఇంకా బ్యాగ్ అయితే తీసుకొని వచ్చింది. ఇంకా విక్కీకి ఇదిగోండి సెటర్ తీసుకొని వచ్చింది. సెటర్ ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇంకా లక్కీకి కూడా తీసుకొచ్చింది. లక్కీకి ఇద్దరికి కలిపి తీసుకొచ్చింది అనమాట. బ్యాగ్ ఇక్కడనే ఉంది, బయటికి వెళ్ళారు మా ఆయన తను కలిసి వెళ్ళారు అనమాట. ఇంకా ఇప్పుడైతే చికెన్ తెద్దామనేసి వెళ్ళారు బయటికి. చికెన్ వచ్చినాక చూపిస్తా ఎలా ఉంటుందో అనేసి. ఇప్పుడైతే నేను రైస్ అయితే పెట్టేసుకున్నా. రైస్ ఇది అయితే మిల్క్ మిల్క్ అయితే తీసుకొని వచ్చాను అనమాట. నిన్న మార్నింగ్ సారీ మార్నింగ్ వస్తారు కదా, తీసుకొని వస్తారనమాట. ఇంటి దగ్గరనే వేస్తారు కదా, అట్లా తీసుకొని వచ్చాను. ఇంకా కర్రీ అయితే చేసేయడమే. ఫోకస్ బాగా వస్తుంది కదా. కర్రీ చేసేసినాక ఇంకా మిగతా పనులన్నీ చేసుకోవాలి. ఓకేనా? Let's see. Lucky ఇగో లే,
అయితే మనం అనుకోకుండానే మళ్ళీ కలిసామన్నమాట.
ఇగో ఇది స్వెటర్ లోపలికి.
అవన్నీ సరే, మీరు ఇక్కడున్నారేంటి? ఇది మీ షాపా?
సో ఈ స్వెటర్ అయితే తీసుకొని వచ్చింది మా చెల్లె.
లేదు, ఇది నా ఫ్రెండ్ది.
ఇంకా two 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 two
వాడిని కలవాలని వచ్చాను, కానీ నేను మిమ్మల్ని కలిశాను.
hi
మనం నిమిత్త మాత్రులమే. మనతో చేసేది చేయించేది అంతా పైవాడేనా.
బాబా చెల్లెనా? ఏ కాదు. అయ్యా
ఇప్పటికైనా నమ్ముతారా విధి మనల్ని కలుపుతుందని?
ఒక్కసారంటే సరే, ఎన్నిసార్లు కలుస్తున్నామంటే ఏదో అనుకోవచ్చు.
ఇదిగో
కారణం లేకుండా గొడవలు జరుగుతున్నాయి.
స్వీట్లు
కారణం లేకుండా సమస్యలు వచ్చి పడుతున్నాయి.
ఏంటి దిల్కుషా?
కారణం
అది
బిర్గా తిన్నారు
లేకుండా
కే- అది కేక్.
కదా.
నిందలు మనస్పర్ధలు
ఇది
ఏది?
వస్తున్నాయి. ఇవన్నీ చూస్తుంటే
ఇది దిల్కుష్.
దీంట్లో ఇంకా చికెన్ పఫ్స్
బిర్గా తిన్నారు కదా అంటున్నా.
మీ ఇంటికి ఏదో అరిష్టం పడుతున్నట్టు అనిపిస్తోందండి.
నిజమే.
చికారు ఏం
ఉంటుంది మళ్ళా.
ఇక హాయ్ చెప్పు.
చేయాలో చెప్తారు.
ఎలే.
మనశ్శాంతిగా ఉండటం కోసం ఆయన ఏం చెప్పినా చేద్దామంటే.
హాయ్
ఏ డ్రెస్ లాగానే ఏం కాదు.
ఏ చెప్పు గాడిది.
ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకో.
హాయ్.
లేకపోతే ఇన్స్టాగ్రామ్ ఫాలో అన్ఫాలో చేస్తారు మళ్ళా. అట్లా అట్లా వేయొద్దు.
చేయని. హాయ్.